హలో నమస్తే, నేను Journalist YNR. Seci కొద్ది నెలల క్రితం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలని ఊపేసింది. Not only Andhra Pradesh రాజకీయాలు, దేశ రాజకీయాలను కూడా. Adani కేంద్రంగా దేశవ్యాప్తంగా చర్చ జరిగితే జగన్మోహన్ రెడ్డి కేంద్రంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చర్చ జరిగింది. ఏంటి Seci అంటే solar energy corporation of India. SECI corporation ద్వారా దేశంలోని వివిధ రాష్ట్రాలకు సోలార్ పవర్ని అమ్ముతోంది. సోలార్ పవర్ని Seci ఆయా రాష్ట్రాలకు అమ్మడం కోసం బయట ప్రైవేటు వ్యక్తుల దగ్గర నుంచి సోలార్ పవర్ని ప్రొక్యూర్ చేస్తుంది. అలా ఈ దేశంలో సెకీకి సోలార్ పవర్ని అమ్మే కాంట్రాక్ట్ Adani దక్కించుకున్నారు. సో Adani సెకీకి పవర్ ఇస్తారు, Seci రాష్ట్రాలకు పవర్ని అమ్ముతుంది. Seci రాష్ట్రాలకు పవర్ని అమ్మాలనే ఆలోచనలో భాగంగా ఆయా రాష్ట్రాలకు సంబంధించిన డిస్కమ్లకు Seci లేఖలు రాసింది. ఈ లేఖలకు కొన్ని రాష్ట్రాలు రెస్పాండ్ అయ్యాయి. అలా రెస్పాండ్ అయిన రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి Seci 2 రూపాయల 49 పైసలకు పర్ యూనిట్ వచ్చే 25 సంవత్సరాల పాటు 7,000 మెగావాట్ల విద్యుత్తును ఇవ్వడానికి సంబంధించి ఒప్పందం చేసుకుంది. దీని రేటు 2 రూపాయల 49 పైసలు. పక్క రాష్ట్రమైన ఒరిస్సాతో పోల్చుకుంటే, ఇటు పక్క రాష్ట్రమైన తమిళనాడుతో పోల్చుకుంటే ఆంధ్రప్రదేశ్ రేటు తక్కువ. ఆంధ్రప్రదేశ్ కంటే తక్కువ రేటు తీసుకునే రాజస్థాన్ రాష్ట్రం. రాజస్థాన్ రాష్ట్రానికి తక్కువ రేటు ఎందుకు ఇచ్చారంటే రాజస్థాన్కి డిస్ట్రిబ్యూషన్ చాలా తక్కువగా ఉంటుంది. గుజరాత్ నుంచి రాజస్థాన్కి ఈ పవర్ ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి డిస్ట్రిబ్యూషన్ ఛార్జీలు తక్కువగా ఉంటాయి కాబట్టి అక్కడ రేటు తక్కువగా ఉంటుంది అని Seci చెప్తోంది. సో ఈ అంశం పైన, ఈ ఒప్పందం పైన ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు, తెలుగుదేశం పార్టీ మీడియా రాస్తూ వచ్చిన రాతలు, మాట్లాడుతూ వచ్చిన మాటలు ఏంటంటే, మార్కెట్లో రూపాయికే దొరుకుతోంది, భవిష్యత్తులో ఇంకా చీప్ అవుతుంది ఈ రేటు, బట్ 25 సంవత్సరాల కోసం ఇప్పుడే మీరు ఒప్పందం చేసుకోవడం వల్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలపైన 1,00,000 కోట్ల రూపాయల భారం పడింది అంటూ పదే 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 రాస్తూ వచ్చారు. Point number 1. Point number 2, ఈ ఒప్పందం కుదుర్చుకోవడం కోసం ఆదానికి 1750 కోట్ల రూపాయలు Adani వీళ్ళకి లంచం ఇచ్చారు కాబట్టి ఆదానితో ఒప్పందం కుదుర్చుకున్నారు అని చెప్పారు. ఈ రెండు ఇష్యూస్ పైన ఎక్కువగా గత సర్కార్ని బదనాం చేసే ప్రయత్నం చేస్తూ వచ్చారు. సో ఒప్పందం రాంగు, ఒప్పందం వల్ల నష్టం జరుగుతుంది, ఈ ఒప్పందం వెనుక అవినీతి జరిగింది అని చెప్తూ వచ్చారు. సో ఆదానితో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం చేసుకోలేదు. ఇది ట్రై పార్టీ అగ్రిమెంట్. ఆంధ్రప్రదేశ్లోని విద్యుత్ సంస్థలు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, Seci ఈ ముగ్గురు మధ్య జరిగిన ట్రై పార్టీ అగ్రిమెంట్గా దీన్ని చూడాలి. ఈ ట్రై పార్టీ అగ్రిమెంట్లో ఎక్కడా Adani లేడు, బట్ ఆదానికి అట్రిబ్యూట్ చేస్తూ రాశారు. మరి Adani పైన ఏమైనా చర్యలు తీసుకునే ప్రయత్నం, Adani ఈ వ్యవహారం పైన విచారణ చేసే ప్రయత్నం ఆంధ్రప్రదేశ్ సర్కారు చేసిందా అంటే కేవలం జగన్మోహన్ రెడ్డి పైన, గత సర్కార్ పైన విమర్శలు చేసి Adani మాకు సంబంధం లేదు, Adani మేము చూడలేదు, Adani ఏం చేస్తున్నాడో మాకు తెలియదు అన్నట్టుగా వదిలేసింది. సో ఇప్పుడు తాజా ఇష్యూ ఏంటంటే APERC electricity regulatory commission నిన్న చెప్పింది, సెకీతో కుదుర్చుకున్న ఒప్పందం అద్భుతమైన ఒప్పందం, దాన్ని రద్దు చేయాల్సిన అవసరం లేదు, దాన్ని మేము కంటిన్యూ చేస్తామంటూ చెప్తోంది. దాని ప్రకారం విద్యుత్ కొనుగోలు చేయొచ్చు అని చెప్తోంది. దాని ప్రకారం ఈ ఏడాది ఒక 3000 మెగావాట్లు, పాత అగ్రిమెంట్ ప్రకారం ఈ ఏడాది ఒక 3000 మెగావాట్లు, నెక్స్ట్ ఇయర్ ఒక 3000 మెగావాట్లు, ఆ తర్వాత ఇయర్ ఓ 1000 మెగావాట్లు విద్యుత్ తీసుకోవాలి నిజానికి. బట్ ప్రభుత్వం ఇప్పుడు ఈఆర్సీ ఏం చేస్తుందంటే ఈ ఏడాదే 4000 మెగావాట్లు తెచ్చేసుకుంటుంది పాత ఒప్పందం ప్రకారం. నిజంగానే పాత ఒప్పందం తప్పైతే, పాత ఒప్పందం ద్వారా 1,00,000 కోట్ల రూపాయల భారం ఆంధ్రప్రదేశ్ ప్రజలపైన పడుతుంటే దాన్ని రద్దు కదా చేయాలి ఈఆర్సీ. ఈఆర్సీ కూడా రద్దు చేయకుండా ఆంధ్రప్రదేశ్ ప్రజలపైన భారం వేస్తుంటే కూటమి సర్కారు, మంత్రిమండలి, ముఖ్యమంత్రి ఏం చేస్తున్నారు? ఈఆర్సీపై గురించి మాట్లాడండి, ఈఆర్సీ పైన చర్యలు తీసుకోండి, ఈఆర్సీని రద్దు చేయమని చెప్పండి. కేంద్ర ప్రభుత్వం కూడా మీదే కదా. ఈఆర్సీ కూడా గత ప్రభుత్వం చెప్పిన మాటలు విని ఇప్పుడు పనిచేస్తుందా? ఇప్పుడు చాలామంది చాలా సందర్భాల్లో మాట్లాడుతూ వస్తున్నారు, ఇంకా ఈ ప్రభుత్వంలో పాత అధికారులే ఉన్నారు, పాత ప్రభుత్వమే అనుకుంటున్నారు, ఇప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా కొంతమంది అధికారులు పనిచేస్తున్నారు అంటూ పదే పదే మాట్లాడుతూ వస్తున్నారు. ఈఆర్సీ కూడా వైసీపీ కోసం పనిచేస్తుందా? లేదా ఈఆర్సీ నిజంగానే జెన్యున్గానే పనిచేస్తుందా? లేదా ఈఆర్సీ మీ మాట వినట్లేదా? అదో జ్యుడిషియరీ బాడీ కదా. సో ఈఆర్సీ చెప్పిన తర్వాత తేలిపోయింది దీంట్లో అవినీతి లేదు అని. ఈఆర్సీ చెప్పిన దానిపైన మీరు మౌనంగా ఉంటున్నారంటే అర్థమవుతుంది దీంట్లో అవినీతి లేదు, మనం తప్పు మాట్లాడాం కదా అని మీకు మీరు నాలుక కరుచుకుంటున్నారు అని. సో ఇటువంటి వ్యాఖ్యలు చేయడం ద్వారా, ఇటువంటి విమర్శలు చేయడం ద్వారా, ఇటువంటి బురద చల్లడం ద్వారా ఎవరి ఇమేజ్ దెబ్బతింటోంది? ఇప్పుడు కొత్తగా జగన్మోహన్ రెడ్డి ఇమేజ్ని దెబ్బతీసి మీరు సాధించేది ఏంటి? జగన్మోహన్ రెడ్డి పార్టీ గడిచిన ఎన్నికల్లో దారుణంగా ఓడిపోయింది, 11 సీట్లకు పడిపోయింది. ప్రభుత్వం పైన 6 నెలలు కూడా కాకముందే సెకీ పేరుతో ఇంకో పేరుతో జగన్మోహన్ రెడ్డి పైన దుష్ప్రచారం చేయడం వల్ల కూటమి సర్కార్ సాధించేది ఏంటి? ఏమీ లేకపోగా రాష్ట్ర ప్రభుత్వం ఇమేజ్ పోతుంది కదా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఇమేజ్ని కదా దెబ్బతీస్తున్నారు ఇటువంటి వార్తలు మీరు రాయడం ద్వారా, ఇటువంటి ప్రచారం మీరు చేయడం ద్వారా. ప్రజలు మీరు చేసిన ప్రచారాన్ని ఇప్పుడు మీరు చేస్తున్న పనులను చూసి రెండు ఇమీడియట్గా కంపేర్ చేసుకుంటారుగా. సెకీతో 1,00,000 కోట్లు భారం పడుతుంటే ఎందుకు దాన్ని రద్దు చేసేయండి అని అనుకుంటారుగా. ఎందుకు అటువంటి నిర్ణయం మీరు తీసుకోలేకపోతున్నారని ఆలోచిస్తారుగా. అప్పుడు ఆలోచించినప్పుడు అర్థమవుతుందిగా మీరు తప్పుడు ప్రచారం చేశారు, తప్పుడు అలిగేషన్ చేశారని. అప్పుడు మీరు ఇంకా పలచన అవుతారు కదా. సో ప్రభుత్వం సెకీ అంశంలో తాము చేసినవన్నీ తప్పులు, అబద్ధాలు, అసత్యాలు, అర్ధసత్యాలు కాదు, ఏమాత్రం సత్యాలు కాదు, సత్య దూరమైనవి అని మీకు మీరుగా చెంపలేసుకొని రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. ఇదో పార్టీకో గత ప్రభుత్వానికో కాదు. మీరంతా కలిసి, మీ మీడియా మీరు కలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ఇమేజ్ని, ప్రతిష్టని దెబ్బతీశారు. లేదు నిజంగానే మీరు చెప్తుంది నిజమైతే జగన్మోహన్ రెడ్డి సర్కార్ పైన, జగన్మోహన్ రెడ్డి పైన ఏసీబీ విచారణకు ఆదేశించండి సెకీ ఒప్పందం విషయంలో. Adani లంచం ఇచ్చి ఇక్కడ ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి 1,00,000 కోట్ల రూపాయలు కాంట్రాక్ట్ని తీసుకున్నారని మీరు నమ్ముతుంటే ఆదానికి కొత్తగా ఇంకేం ఇవ్వకండి ఆంధ్రప్రదేశ్లో. ఆంధ్రప్రదేశ్లో ఆదానికి సంబంధం ఉన్న వ్యాపారాలన్నీ ఆపేసేయండి, ఎందుకంటే మిగతా వ్యాపారాల్లో కూడా అటువంటి లంచాలు ఇచ్చుంటాడు కదా.
Adani అవినీతి పరుడని మీరు నమ్ముతున్నది నిజమైతే ఆదానీకి ఆంధ్రప్రదేశ్లో పోర్టులను కొత్తగా కట్టబట్టే ప్రయత్నం ఇంకా చేయకండి. Adani కావాలి, ఆదానీతో పెట్టుబడులు కావాలి, ఆదానీతో ఒప్పందాలు కావాలి, Adani జగన్మోహన్ రెడ్డి టైంలో జరిగిన సెకీ ఒప్పందం కావాలి, కానీ మేము మాత్రం విమర్శలు చేస్తామంటే ఇది చౌకబారు విమర్శలు అయిపోతాయి. సో నిన్న ఈఆర్సీ చెప్పిన మాటల తర్వాత సెకీ ఒప్పందం విషయంలో ఎంత తీవ్రమైన దుష్ప్రచారం, ఎంత తీవ్రమైన తప్పుడు వార్తలు ఆంధ్రప్రదేశ్ మీడియా రాసింది అనేది రాష్ట్ర ప్రజలకు తెలుస్తున్నాయి. ఇప్పుడు ఇంత జరుగుతుంటే ఈఆర్సీ చెప్తే, ఈఆర్సీ ఇలా అని చెప్తే, ఈఆర్సీ చెప్పింది తప్పనైనా ఇప్పుడు వార్తలు రాయాలి కదా. ఎవరికి వాళ్ళు సైలెంట్గా ఉండిపోయారు ఎందుకు? ఈఆర్సీ పైన ఎందుకు ఒక అక్షరం రాయలేకపోయాయి ఈనాడు, ఆంధ్రజ్యోతి? సెకీ గురించి పేజీలు పేజీలు రోజుల తరబడి రాశారు కదా. ఈఆర్సీ చెప్పింది తప్పైతే తప్పని, ఈఆర్సీ చెప్పింది ఒప్పైతే ఒప్పని ఎందుకు ఒక అక్షరం ముక్క కూడా రాయలేకపోయారు? ఎందుకు రాయలేకపోయారు అంటే మీరు చేసిన తప్పు, మీరు చేసింది తప్పు అని అడ్డంగా దొరికిపోయేలా ఈఆర్సీ చేసింది కాబట్టి.